టికెట్ ఇచ్చినాడు, అప్పుడే వీర ఎమ్మెల్యే అయిపోయినాడు. మరి అదే విధంగా మరి సరే అదే విధంగా మరి కురుబ శంకర్ నారాయణ గారు బీసీ.
ఈ సింగనమల నియోజకవర్గం దాదాపుగా యాభై సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల నుంచి ఎంతో మంది ఎమ్మెల్యేలు వచ్చారు, మంత్రులు అయ్యారు. ఎవరైనా కూడా సింగనమల చెరువు వైపు చూసిన రోజులు పాపాన లేదు ఎప్పుడే కానీ. కానీ రెండు వేల పంతొమ్మిదిలో మా అక్క, మన అక్క జొన్నలగడ్డ పద్మావతి గారు సింగనమల చెరువు లోకలైజేషన్ చేసి దేశ చరిత్రలో, రాష్ట్ర చరిత్రలోనే ఎప్పుడు ఎన్నడూ లేనంతగా మన సింగనమల పేరు తీసుకొచ్చారని చెప్పేసి మీ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు సింగనమల చెరువు ఆయకట్టు కింద దాదాపుగా రైతులు రెండు పంటలు వేసుకుంటున్నారు. ఈ రోజు మనకు వ్యవసాయం చాలా ముఖ్యం కాబట్టి మన మన చెరువుకు మన ఆయకట్టు ఎంత ముఖ్యమో మన రైతులు కూడా అంతే ముఖ్యం అని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అలాగే సింగనమల నియోజకవర్గ అభివృద్ధిలో కూడా సీసీ రోడ్లు కావచ్చు, ఎక్కడ ఏదైనా గడప గడప ప్రోగ్రాం ద్వారా కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా మన సింగనమల నియోజకవర్గంలో మన జొన్నలగడ్డ పద్మావతమ్మ గారి ఆధ్వర్యంలో అభివృద్ధి జరిగింది. ఈ రోజు మన జగనన్న కూడా సంక్షేమ పథకాల ద్వారా అభివృద్ధి ధ్యేయంగానే ముందుకు వెళుతున్నాము. కావున మనము ముఖ్యంగా సింగనమల నియోజకవర్గంలో నడిబొడ్డున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ కార్యక్రమం ఎంతో సజావుగా జరుగుతా ఉందని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. కావున ఇంకొన్ని రోజులు ఉన్నాయి, దాదాపు వారం రోజుల్లో ఎలక్షన్ ఎలక్షన్ ఆల్రెడీ వచ్చేస్తున్నాడుగా. నేను ఆ పథకాలు ఇస్తా, సూపర్ సిక్స్ అంట, సెవెన్ సిక్స్ అంట అంటే నమ్మదాడా? నమ్మద్దని. చంద్రబాబుకు చంద్రబాబుకు ఎక్కడ ఉంటుందో అక్కడే ఎగరాలని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా మన ఫ్యాన్ గుర్తుకే ఓటు వేసి పార్లమెంట్ అభ్యర్థి అయిన శంకర్ నారాయణ గారిని, ఎమ్మెల్యే అభ్యర్థి అయిన నేను వీరాంజనేయులు గారిని ఖచ్చితంగా గెలిపించుకొని సింగనమల నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురుతామని మీ అందరికీ తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.